కొరమేనుల చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేస్తానో చూడండి. కొరమేనులు తెచ్చుకొని శుద్ధంగా తోమించుకొని తెచ్చి శుద్ధంగా కడిగి క్లీన్ చేసుకొని ఏమేం కావాలో చూడండి. టమాటా, ఎర్రగడ్డ, మామిడికాయ, చింతపండు, నూనె పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి కొంచెం ఎర్రగడ్డలు, కరివేపాకు బాగా వేగినాక టమాటాలు, ఉప్పు వేసి బాగా కల్లుప్పు వేసి బాగా కలుపుకున్నాక పసుపు, కొంచెం కారం వేసి బాగా కలిపేసినాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కలిపి పోసి అవి తెల్లినాక కొరమేను ముక్కలు అన్నీ దాంట్లో పులుసులో వేసేసి వేసినాక మామిడి ముక్కలు వేసి కొంచెం ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకొని కలిపెట్టుకొని మూత పెట్టేస్తే కొంచెం తెల్లి 10 నిమిషాలు ఉడికినాక చూసుకొని మెంతుల పొడి వేసుకొని 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని దించేస్తే వేడి వేడి చేపల కూర రెడీ అయిపోతుంది.
ఏ జగ్గు కాకా, నేను చెప్పేది బీపీ పెరగల టాబ్లెట్లు గిట్ల ఉంటే పక్కన పెట్టుకో.
అది మనము ప్లేట్లో వేసుకొని నైట్ ఉన్నాయనగా ఉదయాన్నే తింటే టేస్టీగా ఉంటుంది.
నువ్వు పంపించిన పందులందరినీ 18 నిమిషాల కథం పట్టించిన. ఇంకోటేమనుకో, నేను ఈడనే కూర్చుంటా, ఆయన ఆడనే ఉంటాడు. కొడక కింద గులక పెడితే మీద గోక్కోవాలా.
కూర చాలా టేస్టీగా వచ్చింది.